విద్యుత్ రంగానికి సంబంధించి నేను గతంలో ఒక పుస్తకం కూడా రాశానండి అసలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగం తీరుపెళ్ళి ఎలా ఉన్నాయి ఎవరి హయాంలో ఏం చేశారు నాణ్యమైన విద్యుత్ నిజంగా లభిస్తుందా లేదా అనే వీటికి సంబంధించి ఒక అధ్యయనం చేసి ఆ అధ్యయనమైన పుస్తక రూపంలో నేను ప్రచురించాను అది ఒక అంశం అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగం మీద విడుదల చేసింది శ్వేత పత్రం కాదండి అది బ్లాక్ పేపర్ నల్ల పత్రం చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగానికి సంబంధించి ఒక సంఘటన ఏమిటంటే ఆయన హయాంలోనే మనం మర్చిపోకూడదు రెండు వేలలో బీర్బాగ్ లో విద్యుత్ సంస్కరణకు వ్యతిరేకంగా వేలాది మంది ఆందోళన చేస్తుంటే వాళ్ల మీద కర్కశంగా కాల్పులు జరిపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యక్తి ఈ రోజున విద్యుత్ రంగం గురించి విద్యుత్ సంస్కారాల గురించి విద్యుత్ నష్టాల గురించి మాట్లాడటం అనేది ఎడ్డూరంగా ఉంది ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఇవ్వడం అన్నానంటే ఎన్టీ రామారావు గారిలో ఒక గొప్ప ధర్మ ప్రాజెక్ట్ విజయవాడ సమీపాన్ని నిర్మించారు ప్రభుత్వ పరంగా కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ప్రభుత్వ రంగంలో అటువంటి వాటిని చేపట్టకుండా కేవలం ప్రైవేట్ రంగంలో ఉన్న తనకు తనకు సన్నిహితంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు ఇబ్బడి ముబ్బడిగా ఇస్తూ వారికి వందలాది కోట్ల రూపాయలు చెప్పాలంటే వారికి అందజేస్తూ రాష్ట్రాలలో రాష్ట్రంలో అప్పులు పెరగటానికి చంద్రబాబు నాయుడు గారు కారణమయ్యారు ఇది ఒక అంశం అండి అంటే దీనికి సంబంధించి ఆయన అనుసరించిన వ్యూహాలు చాలా విస్తృతంగా ఉంటాయండి ఆ రోజుల్లో మీకు ప్రధానంగా జీవికే ల్యాంకో ఈ రెండు విద్యుత్ సంస్థలకి కూడా ఆయన అపరిమితమైన రాయితీలు ఇచ్చారు ఎంత రాయితీలు అంటే ఆశ్చర్యపోతాం ఈ మీకు ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ప్లాంట్ రోడ్ ఫ్యాక్టరీలో మీరు ఉత్పత్తి చేస్తే మీకు ఇంత ఇస్తామని చెప్పి చెబుతూ ఆయన ఉంటారంటే ఒకవేళ మీరు ఉత్పత్తి చేయకపోయినా అంటే మీ గ్యాస్ సరఫరా లేకపోవడం వల్ల ఉత్పత్తి చేయకపోయినా ఒకవేళ మీరు కొనుగోలు చేయకపోయినా మీకు ఆ ఎనభై శాతం పిఎల్ఎఫ్ కి యూనిట్ కి దాదాపు డెబ్బై ఐదు పైసల నుంచి రూపాయి ఇస్తానని చెప్పి ఆ రెండు సంస్థలకి కూడా ఈ ఫిక్స్డ్ కాస్ట్ రూపంలో దాదాపు ఒక సంస్థకైతే తొమ్మిది వందల యాభై రూపాయలు మరో సంస్థకైతే దాదాపు ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి